Hi hello welcome back to my channel. ఈరోజు మా దగ్గర అంటే కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో missamma హ్యాండ్లూమ్స్ ఓపెన్ అవుతుందండి. సో మనకి missamma మాది కాదు మనది అని షాపింగ్ అయితే ఓపెన్ అవుతుంది. మీకు అందరికీ తెలుసు missamma చాలా అంటే షాపింగ్ మాల్స్లో బాగా ఫేమస్ షాపింగ్ మాల్ అన్నమాట. మనకి అందుబాటులో kphbలో అయితే 12th September అయితే లాంచ్ చేస్తున్నారు. మేమైతే ఈరోజు వెళ్ళామండి. 12th September వచ్చి వెళ్ళాం. వీడియో తీద్దాం అనుకున్నాము కానీ అస్సలు పాసిబుల్ అవ్వలేదు. ఎంతమంది జనాలు, చాలామంది ఉన్నారండి. అసలుకి మనకి అడుగు వేసి అడుగు పెట్టనంత జనాలు ఉన్నారు. సో మనకి జనాలకు తగ్గట్టు అక్కడ ఆఫర్స్ కానీ కలెక్షన్ కానీ చాలా బాగున్నాయి. సో నేనైతే వీడియో తీద్దామని పోయి ప్రతి శారీస్ అయితే తెచ్చేసుకుంటున్నాను. సో నేను తీసుకొచ్చిన శారీస్ అలా శాంపిల్గా చూపిస్తున్నాను, మీకు కూడా తెలుస్తుంది కదా. సో మన బడ్జెట్ రేంజ్లో ఆఫర్స్తో బాగున్నాయి. పట్టు శారీస్ కూడా ఉన్నాయి, హ్యాండ్లూమ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు మనకి దసరా, దీపావళి, సంక్రాంతి ఫెస్టివల్స్ అన్నీ వస్తున్నాయి కాబట్టి మనము మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు. మనకు నియరెస్ట్గా వచ్చేసింది missamma హ్యాండ్లూమ్స్. ఈ శారీ చూడండి చాలా బాగుందండి. మనకి పర్పుల్ షేడ్లో బ్లౌజ్ వచ్చేసింది. సో ఇదొకటి. సో మనం జస్ట్ ఇలా వేసుకుంటే ఎంత బాగా గ్లో వస్తుంది. సో చూడగానే నచ్చేసింది ఇదైతే. సో అందుకే ఇది తీసేసుకున్నాను. సో మరి కాస్ట్ వచ్చేసి మనకి జస్ట్ 650 రూపీస్ అండి. మీరు నమ్ముతారా ఈ శారీ 650 అంటే? సో అందుకే <laughs> మీకు చూపెడుతున్నాను అన్నమాట మనకి missamma హ్యాండ్లూమ్స్లో ఎంత బాగున్నాయో శారీస్ అని. సో ఇది మనకి 650 రూపీస్ అండి ఓన్లీ. సో నెక్స్ట్ శారీ వచ్చేసి చూద్దాం. సో ఈ శారీ చూడండి, టోటల్గా బ్లాక్ కలర్ అండి. సో కాస్ట్ వచ్చేసి మనకి 1250 రూపీస్ అండి. అంటే 1700 ఉంటే మనకి 1250 రూపీస్ వచ్చింది. బ్లౌజ్ మాత్రం చాలా బాగుందండి. చూడండి, బ్లాక్కి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఆరెంజ్ కలర్ వచ్చేసింది అన్నమాట. సో శారీ ఓవరాల్ లుక్ ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉంటుంది. సో ఇదైతే దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఆరెంజ్ కలర్ వచ్చేసిందండి.
సో నెక్స్ట్ మనకి ఇంకొక శారీ తీసుకున్నానండి, అది కూడా చాలా బాగుంది.
1 నుంచి 5వ తరగతి దాకా.
సో నాకు అది ఇంకా ఎక్కువగా నచ్చిందండి. సో ఆ శారీ కూడా మీకు చూపిస్తాను. సో ఈ 3 శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా.
మిగతా మళ్ళీ నైట్
సో మీకు <laughs> నేను ఇలా చూపిస్తే అర్థం కాదు, నేను ఒకసారి చూడండి ఓవరాల్గా ఓపెన్ చేసి చూపిస్తాను.
స్కూల్
ఎంత బాగుందంటే చాలా బాగుంది ఈ శారీ. సో క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి.
మీ ఫస్ట్ అయిపోగానే అలా 20 పెడితే సరిపోవు, 25.
సో నేను జస్ట్ షార్ట్ కలర్ తీద్దాం అనుకున్నాను, కానీ నాకు లాంగ్ వీడియో పోస్ట్ చేద్దామని ఇలా పెట్టేశాను అన్నమాట. చూడండి ఎంత బాగుందో శారీ,
ఎండాకాలం అయిపోయింది, టూర్ అయిపోయింది కానీ
బాగుంది కదండి. సో ఈ శారీస్లో మీకు ఏ శారీ నచ్చింది ఈ 3 శారీస్లో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
టూర్ అయిపోయింది, బయట అయిపోయింది. అది కూడా అయిపోయింది. బయట బగారా.
అలాగే missamma మాది కాదు మనది, మీకు నచ్చితే వెళ్ళి ఒక్కసారి షాపింగ్ చేసేసేయండి.
యాక్చువల్లీ మధ్యాహ్నం పెట్టింది, నైట్ పెడితే
అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా షాపింగ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ సమ్మర్ స్పెషల్ పెట్టింది.
Thank you అండి, thank you very much.
మామూలు సింపుల్ చేసుకుని అంత బాగా చేసుకుని
సో మర్చిపోయాను, దీని ప్రైస్ చెప్పలేదు కదా. చూడండి ప్రైస్ వచ్చేసి మనకి 2700 అండి.
కూడా వచ్చింది.
ఆఫర్లో మనకి 3900 ఉంటే మనకి 2700లో వచ్చేసింది. చాలా బాగుందండి కలంకారీ శారీ.
ఇంకో నా బాదుషా కూడా ఏమో నాలుగైదు మిగిలినాయి అంతే. తీసేసి లాస్ట్ వరకు ఉంచలే అనుకో.
Thank you అండి, thank you for watching.